హాయ్ గైస్, మేమైతే కార్తీక మాసం మొదటి రోజునే srisailam భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దర్శనం అయితే చేసుకున్నాం. అది కూడా స్త్రీ శక్తి పథకంలో మా ఇంటి నుండి srisailam దాకా ఎలా వచ్చాము, ఎక్కడ రూమ్స్ తీసుకున్నాము, ఇంకా స్పర్శ దర్శనం గురించి అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi guys, welcome back to our channel yamukomuvlogs. మేమైతే ముందుగా మా ఇంటి దగ్గర నుండి పొద్దున్నే బస్ ఎక్కి విజయవాడ బస్ స్టాండ్కి అయితే అందరం వచ్చేసాము. అందరం అంటే మా ఫ్యామిలీ ఇంకా మా మావయ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం 9 మంది. అందులో 7 ఆడవాళ్ళమే. ఇంకా మేమందరం ముందుగా వినుకొండ బస్ అయితే ఎక్కాము. అదేంటి srisailam అన్నారుగా అని అనుకోకండి, ఎందుకంటే మనం విజయవాడ టు srisailam వెళ్ళాలంటే డైరెక్ట్గా స్త్రీ శక్తి పథకంలో బస్సులు లేవు. అంటే స్త్రీ శక్తి పథకం అంటే ఓన్లీ ఎక్స్ప్రెస్ ఇంకా పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే లేడీస్కి ఫ్రీ. ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ రేషన్ కార్డు కానీ ఒరిజినల్ తీసుకొని బస్సు ఎక్కాలి. మీలో ఎవరైనా వెళ్ళాలి అంటే ముందుగా విజయవాడ నుంచి ఎక్స్ప్రెస్ బస్సులు మార్కాపురం కానీ వినుకొండ కానీ ఎక్కండి. ఎందుకంటే పల్లె వెలుగు ఎక్కితే చాలా టైం పడుతుంది. మాకైతే మార్కాపురం లేదు, అందుకని వినుకొండ బస్సు ఎక్కాము. ఎక్కి 7 స్త్రీశక్తి పథకంలో ఫ్రీగా 7 టికెట్స్ డబ్బులు ఇచ్చి 2 టికెట్స్ తీసుకున్నాము. 1 టికెట్ ఈచ్ 170 రూపీస్. తర్వాత మేము వినుకొండ దిగి అక్కడి నుంచి మార్కాపురం వెళ్ళాము. అక్కడికి ఒక టికెట్ 110 రూపాయలు. మార్కాపురం దిగి srisailam బస్సు ఎక్కాము. అక్కడికి 1 టికెట్ వచ్చి 195 రూపాయలు. ఇంకా srisailam వచ్చేసాము. అక్కడి నుంచి దగ్గరలో మేము రెడ్డీస్ రూమ్స్లో 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ single bedroom 350, double bedroom 550, triple bedroom 750, ఇంకా ఏసీ రూమ్ అయితే 950. మేము 2 డబుల్ బెడ్రూమ్స్ నాన్ ఏసీ తీసుకున్నాం. అంటే 1100, అడ్వాన్స్ 1100 కలిపి 2200 ఇచ్చి రూమ్స్ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. మా రూమ్స్ బయట నుంచి వ్యూ చాలా బాగుంది. మేము వెళ్ళినప్పటికే వాతావరణం మారిపోయింది. వర్షం కూడా సన్నగా పడుతూ ఉంది. సరే కదా అని ఇంకా మేము ఫ్రెష్ అయ్యి కొన్ని పిక్స్ అయితే దిగి ఇంకా మేమందరం కూడా స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోయాం. వెళ్ళగానే గుడి దగ్గర స్పర్శ దర్శనం గురించి అయితే కనుక్కున్నాము. అయితే 1:45 నుంచి 3:45 దాకా మోడీ గారు వచ్చి వెళ్ళే ముందు వరకు కూడా ఫ్రీ దర్శనాలు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడైతే ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే రిజర్వేషన్ చేయించుకోవాలని, నార్మల్గా అక్కడ టికెట్స్ తీసుకోవడానికి లేదు అని చెప్పి చెప్పారు మాకు. సరేనని చెప్పి కార్తీక మాసం మొదటి రోజు అవడం చేత మేమందరం కూడా దీపాలు వెలిగించి దర్శనానికి వెళ్ళిపోయాము. మాకైతే దర్శనం చాలా త్వరగా అయిపోయింది. Please like, share and subscribe to our channel. Thank you.